తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ప్రధానంగా కృష్ణా గోదావరి నదులలో జరుగుతున్నటువంటి నీళ్లలో తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద చర్చ చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పట్టుబట్టింది. మరి తెలంగాణ అసెంబ్లీలో అంత ఇంపార్టెంట్ చర్చ జరుగుతుంటే ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు సిగ్గుశరం లేకుండా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా గన్పార్కులో పోయి గడ్డి వీక్తున్నారు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రతి నెల 6-7 లక్షల రూపాయల జీతం అలవెన్సులు దొబ్బిపోకుండా ఆయన ఫామ్ హౌస్లో అనుకుంటే మరి దూడ చేనులో మేస్తే, ఆవు చేనులో మేస్తే మరి దూడ కూడా ఏమి గట్టున మేయదు కదా, అది కూడా చేనులోనే మేస్తుంది కదా. ఆయన ఫామ్ హౌస్లో గడ్డి వీక్తుంటే వీళ్ళు గన్ పార్క్ దగ్గర పోయి గడ్డి వీక్తున్నారు. నా వల్ల అయితే లేదురా బాబు, మీరే చూసుకోండి, శాసనసభ ఉపపక్ష నేతగా హరీష్ రావుకు బాధ్యతలు అప్పచెప్తున్నానని ఆయన చెప్పి ఆయన ఫామ్ హౌస్కి పోయిండు. ఆయన పోతే ఆయన అంటే నీళ్ళు పోయిండ్రు. ఇక ఎందుకు పోయినరు? ఎందుకంత భయం మీకు? గత 10 ఏళ్ళ అధికారంలో ఉండి పందికొక్కుల్లాక 1,00,000 కోట్లు పెట్టి కాళేశ్వరం కడితే అది కూలిపోయింది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాలను పండబెట్టిండ్రు. రాయలసీమోడు రతనాల సీమ చేస్తాని వందల టీఎంసీల నీళ్లను కృష్ణానదులకి వెళ్ళి దోడుకపోతుంటే రాయలసీమకు పోయి రతనాల సీమ చేస్తాని నాటుకోడి రాగి సంకటి మెక్కి వచ్చిండ్రు. తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే తెలంగాణ ప్రాజెక్టులు మొత్తం పండబెట్టిండ్రు. అది పాలమూరు ఎత్తిపోతల కావచ్చు, భీమా, నెట్టెంపాడు, కల్వకుర్తి, కోయిల్ సాగరు, డిండి, ఎస్ఎల్బిసి మొత్తం ఈ ప్రాజెక్టుల్ని మొత్తం పండబెట్టి కేవలం కమిషన్ల కోసం కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి దొబ్బేయాలని చెప్పి జూరాలకెళ్ళి తీసుకోవాల్సినటువంటి నీళ్లను శ్రీశైలంకి తీసుకొని వచ్చి అక్కడ ఏదో టూత్ పాలిష్ చేసి కమిషన్లు దండుకొని ఈరోజు నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరించుకుంటా 10 ఏళ్ళు మోసం చేసింది కాక మళ్ళా ఒకసారి అసెంబ్లీలో చర్చ జరుగుతాం రాండ్రా బాబు అంటే అసెంబ్లీలో పోయి సిగ్గు లేకుండా మాట్లాడతారు. చర్చ జరగాల్సింది ఎక్కడ? ఫామ్ హౌస్లో కాదు, ప్రగతి భవన్లో కాదు, గన్ పార్క్ దగ్గర కాదు, తెలంగాణ రాష్ట్ర శాసనసభలో జరగాలి. అది మంచి కాడు చెడు కానీ ఎందుకు వెళ్ళిపోయినరు? ఎందుకు అసెంబ్లీని బహిష్కరించారో బీఆర్ఎస్ నేతలు సమాధానం చెప్పాలి. ఒకటే ఒకటి, మీరు చేస్తున్నటువంటి, మీరు గత 10 ఏళ్ళు చేసినటువంటి అవినీతి, అన్యాయం, దొంగతనం, లంగతనం, కమిషన్లు గుంజుకోవడం వల్ల ఇవన్నీ బయటికి వస్తాయి. ఇవన్నీ కనుక అసెంబ్లీ సాక్షిగా బయటికి వస్తే తెలంగాణ ప్రజలు చీ అని ముఖం మీద ఉమ్మేస్తారు. ఉమ్మేస్తే మా ముఖం ఏడబెట్టుకోవాలో తెలియక ఈరోజు మీరు పారిపోయినరని 4 కోట్ల తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. ఇట్లా సిగ్గుశరం లేకుండా అసెంబ్లీ దగ్గర, అసెంబ్లీ ముందర ఉన్నటువంటి గన్ పార్క్ దగ్గర డ్రామాలు వేస్తున్నారు పగటేషగాళ్ళలాగా.
మీరు నిజంగానే సొక్కదానం చేసింటే, మీరు చేసిందంతా కరెక్ట్ ఉంటే ఈ భయం ఎందుకు? ఎందుకు వారిపోయినరు? ఏం కారణంతో వారిపోయినరు? గత 10 ఏళ్ళు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులు లేకుండా చేసిండ్రు. ప్రతిపక్షాలకు మైక్ ఇవ్వలేదు. మైక్ ఇచ్చినా కానీ వాళ్ళని సస్పెండ్ చేసిండ్రు. కానీ ఈరోజు అవన్నీ లేవు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ గౌరవానికి భంగం కలగకుండా చూస్తా, నీ పెద్దరికం ఏం కింద పడేను, రావయ్యా, నీ సలహాలు సూచనలు నీవేమన్నా ఉంటే ఇయ్యి. 10 ఏళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినావు, నేను మొదటిసారి ముఖ్యమంత్రి అయినా అని చెప్తే, లే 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 లే, నేను నీతో మాట్లాడను, ఇక ఆ కుర్చీ మీద నేనే కూర్చున్నాలే, మేము మాత్రమే ఉండాలి, మీరంతా 4 కోట్ల మంది బానిసలు ఉండాలి, మా నలుగురు మాత్రము ఆ సింహాసనం మీద ఉండాలి, అట్లయితేనే మేము అసెంబ్లీకి వస్తాం, మేము లేకుంటే రాం. ఇదా ఇంత చిల్లరగా ఉంటుందా? ఇది ప్రజాస్వామ్యం, రాజరికం కాదు, ఇది కల్వకుంట్ల రాజ్యాంగం కాదు. చీరి చింత కడతారు మీరు అనుకున్నారు. అసెంబ్లీ సమావేశాలకు ఒక్కరోజే వచ్చిన ప్రతిపక్ష నేత కేసీఆర్ రెండో రోజు ఆ పార్టీ ఎమ్మెల్యేలంతా బయటకు. తొలిసారి సమావేశాలను బహిష్కరించిన బీఆర్ఎస్. హరీష్ రావును డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా ఎంపిక చేసిన ఒక్కరోజుకే నిర్ణయం. ఆయనకు మైలేజ్ రాకుండా ఇలా చేశారని టాక్. ఏదైతే హరీష్ రావు ఉన్నాడు కదా, హరీష్ రావుకు మైలేజ్ రాకుండా ఎక్కడ ఆయన శాసనసభ ఉపపక్ష నేతగా ఉండి ఏదన్నా నాలుగో ఇది అది మాట్లాడితే ఆయనకి ఎక్కడ మైలేజ్ వస్తుందని చెప్పి ఇదంతా కుట్రవాన్ని రామారావు, ఎవరైతే డ్రామారావు ఉంటాడు కదా కేటీఆర్, ఆ కేటీఆర్ మొత్తం ఇది కుట్రవాన్ని అని మాత్రం చెప్పొచ్చు. ఉంటే మేమే ఉండాలి, మా అయ్యని ఉండాలి, ఇంకోటి ఎదగొద్దు. గత 10 ఏండ్లు అసలు మీ ఇష్టం వచ్చినట్లు చేసిండ్రు. మీరు ఆడిందే ఆట, పాడిందే పాట. కానీ ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు మైక్ ఇచ్చి అన్ని రకాల మీ గౌరవానికి భంగం కలగకుండా చూస్తామంటే కూడా రావట్లేదు. కవితమ్మనే చెప్తున్నది, కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, తప్పు చేయనప్పుడు ఎందుకు మాటలు పడాలి? బరాబర్ చేసిండ్రు అక్క, తప్పు చేసిండ్రు, వేల కోట్ల రూపాయల కుంభకోణం చేసిండ్రు, స్కామ్ చేసిండ్రు, దోపిడీ చేసిండ్రు, దొంగతనం చేసిండ్రు. అది నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, నియామకాల ప్రతి దాంట్లో, అది కాళేశ్వరం కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఈ ఫార్ములా కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, గొర్రెల స్కామ్ కావచ్చు, బర్రెల స్కామ్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి స్కీము వెనకాల స్కామ్ నడిచింది. కేటీఆర్, హరీష్ పిల్లకాకులు, కేసీఆర్ అసెంబ్లీకి రాకుంటే బీఆర్ఎస్ పని ఖతం. టెర్రరిస్టు కసబ్తో కేసీఆర్ను పోలుస్తారా? ఉద్యమకారుడిని ఉరితీయాలంటారా? సీఎం చేసిన వ్యాఖ్యలతో నా రక్తం మరుగుతున్నది. మీ అప్పని ఒక మాట మాట్లాడితేనే నీ రక్తం మరిగితే అక్క, ఈ మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మీ అప్ప చేతిలో పెడితే 9 ఏళ్ళు పరిపాలన చేసి 8.5 లక్షల కోట్లు అప్పు చేసిండు. 4.5 కోట్ల తెలంగాణ ప్రజల నెత్తి మీద మూట పెట్టిపోయిండు. మీ ఆస్తులు పెరిగినాయి, మాకు అప్పులు పెరిగినాయి.
మీ అప్ప మీద ఒక మాట మాట్లాడితేనే నీ రక్తం మరమర మర మరిగితే ఈ 4 కోట్ల ప్రజలను నిండా దోసుకొని వేల కోట్లు దాచుకొని ఆస్తుల పంపకాలల్లా ఈరోజు మీకు తేడాలు వచ్చి కొట్లాడుకుంటున్నారు. మరి మాకెంత మరగాలేక? మీ అప్పని రమ్మన్. ఆ పడవ ఎప్పుడో మునిగిపోయింది, నీవు ఇంకా ఉన్నదని నీవు అనుకుంటున్నావు. ఆ పడవ మునిగిపోయింది కాబట్టి ఆస్తుల పంపకాల తేడాలు వచ్చినాయి కాబట్టి నీవు బయటికి వచ్చినావు. ఆ ట్రబుల్ షూటర్ ఉన్నా, డబుల్ షూటర్ ఉన్నా అవన్నీ ఏ వాడు పనిచేయడు, మీరు గుర్తుపెట్టుకోండి. ప్రాజెక్టు పనుల ప్యాకేజీని హరీష్ రావు అమ్ముకున్నారు. అలాంటి వ్యక్తి సభలో మాట్లాడితే మ్యాచ్ ఫిక్సింగే. కేసీఆర్ పిలిచినా మళ్ళీ బీఆర్ఎస్లోకి పోను, పార్టీ పెట్టి వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తానని వెల్లడి. ప్రతి ప్రాజెక్టులో ఆ రోజు ఇరిగేషన్ మంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా హరీష్ రావు ఖచ్చితంగా కుంభకోణం చేసిండు, వేల కోట్ల రూపాయలు దోసుకున్నాడు, దాచుకున్నాడు, ఫామ్ హౌజులు కట్టుకున్నాడు. మాకు తెలియదే, అల్లిపూర్ దగ్గర 100 ఎకరాలు కొన్నాడు, బోయినవాద్ దగ్గర కొన్నాడు, మీ అప్ప ఫామ్ హౌస్ ఒక 600 ఎకరాలు అయింది, జన్వాడ దగ్గర మీ అన్న కొన్నాడు. ఇవన్నీ బయటికి వస్తాయి, బండారం బయట పడుతుంది, వీళ్ళు చేసినటువంటి పాపాల పుట్ట వగిలి మొత్తం బయటికి వస్తాయి అని చెప్పి అసెంబ్లీలో మీరు చేసినటువంటి ద్రోహం, మీరు చేసినటువంటి అవినీతి, మీరు చేసినటువంటి అక్రమం ఇవన్నీ బయటికి వస్తాయని చెప్పి పారిపోయి గణపార్క్ దగ్గర గడ్డి వీక్తున్నారు. కాబట్టి ఇకనైనా బుద్ధి మార్చుకోవాలని మరొకసారి కల్వకుంట్ల కుటుంబాన్ని వేడుకుంటున్నా. మీకు దమ్ము, ధైర్యం, చీము, నెత్తురు, సిగ్గు, లజ్జ ఏమన్నా ఉంటే అసెంబ్లీకి రాండి. మీరు చేసినటువంటి సక్కదారం, ఉద్దారకము 4 కోట్ల తెలంగాణ ప్రజలకు చెప్పండి. అంతేగాని పారిపోతే మాత్రము ఇక ప్రజలు ఇప్పటికే మీకు బుద్ధి చెప్తున్నారు. ఫామ్ హౌస్కి ఒక ఆయనని పరిమితం చేసిండ్రు, ఇక మీరు కూడా దానికే పరిమితం అవుతారో ఏమవుతారో తేల్చుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది.